Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
But Amit Shah గారు డైరెక్ట్గానే చెప్తున్నారు, అధికారంలోకి రాగానే ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని. అంత సులభం అంటారా?
ఇది ఒకటి మేడం, ముస్లిం రిజర్వేషన్స్ను రద్దు చేస్తామన్నది అది కేవలం BJP వాళ్ళు హిందుత్వ ఏజెండాతో చేస్తున్న ప్రకటన. ఎక్కడ బీ ఇక్కడ ఇంతకుముందు నేను చెప్పిన మీకు ఒకసారి, ఇక్కడ ఈ BJP గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ పోయే ముందు ఒక ఆరు నెలల ముందు ఇదే BJP గవర్నమెంట్ ఈడబ్ల్యూఎస్ ఇవ్వడం జరిగింది, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. ఇక్కడ అంటే ఆర్థికంగా ఏదైతే కొంత వెనుకబడి ఉన్న అగ్రవర్ణాలు ఉన్నారో, Reservations లేని ఈ వర్గం ఏదైతే ఉన్నదో వాళ్ళకు కూడా కొంత చేయూతనివ్వాలని సీట్లలో జాబ్స్లలో టెన్ పర్సెంట్ సూపర్ న్యూమరీ అంటే అదనంగా ఉన్న, అంటే ఎటువంటి కోటా పర్సంటేజీలు వాళ్ళు టచ్ చేయకుండానే అదనంగా పది శాతం సీట్లు ఇవ్వడం జరిగింది.
ఓకే.
దీని ముందే ఈ వైఎస్ఆర్ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన రెండు వేల ఐదు రెండు వేల ఆరులో ముస్లిం మైనార్టీ రిజర్వేషన్స్లో ఈ నాలుగు శాతం ఆయన రిజర్వేషన్. ఇక్కడ కూడా మనం గమనించాల్సింది ఏంటంటే ముస్లిం మైనార్టీ రిజర్వేషన్ కూడా ముస్లిమ్స్ అందరికీ రావడం లేదు. ఇప్పుడు సయ్యద్స్ లేకపోతే మమ్మల్ని అంటే కొద్దిగా ఈ ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పై వర్గాలు అడ్వాన్స్డ్ సెక్షన్స్ ఉంటే దానికి కూడా ఈ నాలుగు శాతం పర్సెంటేజ్ రిజర్వేషన్ వర్తించదు.
రైట్.
అక్కడ కూడా మనకు కూడా ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఇచ్చినట్టునో మిగతా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినట్టునే మైనార్టీస్లో కూడా వెనుకబడ్డ వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మీరు దూదేకులో తీసుకోండి, దూదేకులో ముస్లిమ్స్ అయినప్పుడు కూడా వాళ్ళు చాలా వెనుకబడ్డ వర్గం, అటువంటి వర్గాలు చాలా ఉన్నాయి. వాళ్ళు ముస్లిమ్స్ అంటే చాలా విషయాలు చెప్తారు.
మళ్ళీ కంప్లీట్ ముస్లిమ్స్ అనలేరు, అలానే కంప్లీట్ హిందూస్ అని కూడా అనలేము.
ముస్లిమ్సే వాళ్ళు, ముస్లిమ్సే ముస్లిమ్సే కానీ ముస్లిమ్స్లలో ఇప్పుడు మనకు దాదాపుగా ఇప్పుడు హిందువులలో ఎస్సీల స్టేటస్ ఏ విధంగా ఉంటుందో ముస్లింల దూదేకుల వాళ్ళ స్టేటస్ కూడా గదే ఇంచుమించు గదే ఉంటుంది. కాబట్టి ఇటువంటి వర్గాలకు కానీ కొంత వెనుకబడ్డ వర్గాలకు ముస్లిమ్స్లో కూడా ముందున్న వర్గాలకు లేదా అడ్వాన్స్ సెక్షన్స్ ఇవ్వకుండా కొంత వెనుకబడ్డ వర్గాలకి నాలుగు శాతం ఇస్తున్నారు. కాబట్టి ఇది ఈ రాజకీయాల కోసమే ఈ ఈ ప్రచారాలు ఇవన్నీ కూడా. కానీ వాస్తవంగా ఇప్పుడు మనకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చినట్టు కానీ, ఇప్పుడు లేకపోతే విమెన్ రిజర్వేషన్ కూడా ముప్పై మూడు శాతం పెడుతున్నారు. ఇది కూడా ఒక విధంగా ఇది ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు అపోజ్ చేస్తున్నాయి. అక్కడ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఒకవేళ విమెన్కు అంటే స్త్రీలకు రిజర్వేషన్ ఇస్తే విమెన్కు దానిలో మళ్ళీ ఈ ముప్పై మూడు శాతంలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలో కూడా దానిలో కూడా రిజర్వేషన్ కోటా ఇవ్వాలి బ్లాంకెట్గా. అంటే మొత్తానికి విమెన్కు ఎటువంటి ఏమి కండిషన్ లేకుండా ఆ రిజర్వేషన్ ఇస్తే సంపన్న వర్గాలు లేదా అగ్రవర్ణాల మహిళలే ఎక్కువ శాతం ఈ సీట్లకు రావడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ సామాజిక సమతౌల్యం దెబ్బతింటుందన్న ఆర్గ్యుమెంట్ కూడా వస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే ఇది అన్ని కారణాలకు మళ్ళీ అంతిమ కారణం ఏంటంటే ఆర్థిక వెనుకబాటుతనము. ఆర్థికంగా ఈ డెబ్బై ఐదేళ్లలో మనం జరగాల్సినంత అభివృద్ధి మనం సాధించకపోవడం అనేది ఒక ప్రధాన సమస్య. కాబట్టి ఈ Reservations అనేవి ఆర్థిక వెలుసుబాటు కోసం ఇచ్చిన ఒక అంశం కాబట్టి చాలామంది ఆ ఆ Reservations వల్ల మేము కొంత మా జీవి జీవన విధానం కానీ, లేకపోతే ఆర్థిక పరిస్థితులు కానీ, సామాజిక పరిస్థితులు కానీ మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుందని బలంగా నమ్ముతున్నారు. కాబట్టి ఇవాళ ఏ పార్టీకి ఇష్టమున్నా లేకున్నా, ఏ నాయకునికి ఇష్టమున్నా లేకున్నా Reservations అనేవి ఉంటాయి. అవి ఈ మన సమాజంలో సామాజికంగా వెనుకబడిన వర్గాలు ఉన్నంతసేపు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఉన్నంతసేపు మాత్రం ఈ రిజర్వేషన్ ఏదో ఒక రూపకంగా ఉంటుంది. ఇంకా నా ఉద్దేశంలో అది పెరిగే అవకాశాలు ఉన్నాయి కానీ తగ్గే అవకాశాలు మాత్రం లేవు.
తగ్గే అవకాశాలు అయితే లేవు. బీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్, మజ్లిస్ ఇవి కనుక గెలిస్తే సో షరియత్ పాలనే అంటూ కూడా అమిత్ షా గారు అనడం జరిగింది. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు షరియత్ పాలన అంటే
ముస్లిం పాలన అన్నట్టు.
ముస్లిం పాలన, ముస్లిం మత పాలన, ముస్లిం పాలన, ముస్లిమ్స్ ముస్లిమ్స్లో కూడా సెక్యులరిస్టులు ఉంటారు, అది వేరు.
రైట్ రైట్ రైట్
అంటే ఇది ముస్లిం మతం చెప్పినట్టుగా షరియత్ అంటే ముస్లిం పర్సనల్ లా అంటారు. అంటే ఆ ఇస్లాములో ఉన్న ప్రకారం నడపాలి. నడపాలన్నప్పుడు మొన్న అమిత్ షా గారు ఒక నేను యూట్యూబ్లో చూసిన, నలుగురు భార్యలను చేసుకున్నప్పుడు మాత్రమే, నలుగురు స్త్రీలను పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రమే షరియత్ వాళ్ళకి గుర్తుకొస్తుంది. కానీ అదే షరియత్ లాలో తప్పు చేస్తే కాలు చెయ్యో తీసేయాలి, లేకపోతే పబ్లిక్గా రాళ్ళతో కొట్టి చంపాలి, ఇవన్నీ ఉన్నాయి. మరి అవన్నీ ఎందుకు అడుగుతలేరు వీళ్ళు? ఒక హోమ్ మినిస్టర్గా ఉండి ఒక ఒక స్పీచ్లో అమిత్ షా గారు అమిత్ షా గారు మాట్లాడిన మాటలు నేను నేను నా మాటలు కావు, ఆయన మాటలు ఇవి. అంటే అటువంటి దృక్పథం ఉన్న ఈ BJP కానీ ఆర్ఎస్ఎస్ కానీ వీళ్ళు ఆ విధంగా చూస్తున్నారు. ఏంటంటే ఈ
అండ్ చాలా చక్కగా కూడా వివరించారు, ఏబిసి అని చెప్పి అసద్, బీఆర్ఎస్, కాంగ్రెస్. సో ఈ మూడు కూడా ఖురాన్ ఆధారంగా రాష్ట్రాన్ని పరిపాలించ దేశాన్ని పరిపాలించాలని చూస్తున్నారు అన్నట్టు.
ఇప్పుడు ఇప్పుడు ఇది కేవలం మెజార్టీ ప్రజల మనోభావాలను ప్రభావితం చేయడం, ఎక్కువ ఓట్లను రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయడం. కానీ ఇప్పుడు వీళ్ళే ఇంక ఇరవై ఏళ్ళు గవర్నమెంట్ ఉంటాం, మాదే గవర్నమెంట్, మేము ఇప్పుడు నాలుగు వందల సీట్లతో వస్తున్నాం అంటే వాళ్ళు ఎక్కడ గెలుస్తారు, ఖురాన్ ఎక్కడ నుంచి వస్తుంది? ఇదంతా ఇప్పుడు ఇది ఏం లేదంటే ఎలక్షన్స్లో ప్రజలను అయోమయానికి గురి చేసి ప్రజల మధ్య వైషమ్యాలు పెంచి, వైషమ్యాలు అంటే డిఫరెన్సెస్ బాగా పెంచేసి వాళ్ళ మధ్య ఒక విధమైన ఇది సామరస్య వాతావరణం చెడగొట్టడానికి చేసే ప్రయత్నం ఇది మంచిది కాదు.
రైట్.
ఎందుకంటే ఖురాన్ పరిపాలన ఉండదు అని మనకు ఇక్కడ నేను ఇంకోటి మాట కూడా అంటా, భగవద్గీత పరిపాలన ఉండదు, ఖురాన్ పరిపాలన ఉండదు, బైబిల్ పరిపాలన ఉండదు. ఇక్కడ భారత రాజ్యాంగ ప్రకారమే పరిపాలన ఉంటుంది. భారత రాజ్యాంగం ఉన్నది, రాజ్యాంగ ప్రకారమే మనం ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అన్నది భారత రాజ్యాంగం స్పష్టంగా పంతొమ్మిది వందల యాభై మనకు జనవరి ఇరవై ఆరు నాడు నుంచి మనకు అమల్లో వచ్చింది. అదే ఉంటుంది. కానీ ఖురాన్ ఉండదు, షరియత్లా వీళ్ళు అనుకున్నట్టు ఉండదు, భగవద్గీత ఉండదు, హిందుత్వం ఉండదు.
అండ్ జిహాద్కి డెవలప్మెంట్కి మధ్య జరుగుతున్న ఎన్నికలు అంటూ కూడా అమిత్ షా గారు వ్యాఖ్యానించారు.
ఇప్పుడు ఇప్పుడు జిహాదు వేరు. జిహాదు ఐఎస్ఐ అంటే ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ పాకిస్తాను అది కానీ, టెర్రరిస్టులు కానీ అది వేరు.
రైట్.
ఆ విషయంలో అందరం కూడా ఒకటే. టెర్రరిస్టులు ఎవరైనా వచ్చి మన దేశం మీద దండయాత్ర చేసినా, మన ఇక్కడ అమాయక ప్రజలను బాంబులు పెట్టి చంపినా, ఇంకా రకరకాలుగా చేసినా, పాకిస్తాన్ వాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్స్ కాశ్మీర్ మా మాది, లేకపోతే ఇక్కడ ముస్లిమ్స్కి ఏదో జరుగుతున్నది, ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ కూడా మనం పూర్తిగా వాటిని ఖండించాలి, వాటిని తీవ్రంగా ఇది మనం వ్యతిరేకించాలి. ఆ విషయాల మీద మనకు ఎటువంటి రెండో అభిప్రాయం అక్కర్లేదు. కానీ ఇక్కడ టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టులు కాదు. ఒక విషయం మనం బాగా గమనించాల్సింది, ముస్లింలలో కొంత టెర్రరిస్టులు ఉండొచ్చు, అట్లా మాటకొస్తే అన్ని మతాలలో కూడా ఉన్నారు. ఈ కాబట్టి టెర్రరిస్టులు అందరినీ కూడా ముస్లిమ్స్గా చూపెట్టి వాళ్ళను వీళ్ళను మొత్తం కలగలిపి వీళ్ళంతా ఇప్పుడు గింతే అనే ఒక ఏదైతే ఈ మన వాదన ఉన్నదో, ఈ వాదన అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ముస్లిమ్స్ ఎప్పుడు కూడా అందరూ కూడా టెర్రరిస్టులు కానీ ఫండమెంటలిస్టులు కాదు. కాకపోతే ఇప్పుడు ఇస్లాముల సమస్య ఏంటంటే, ఇస్లాము మిగతా మతాలంతా అవి సంస్కరణ కాలేదు. ఇప్పటికి కూడా ఈ ముస్లిమ్స్లలో ఈ మత పెద్దల ప్రభావం కానీ మతం యొక్క ప్రభావం మిగతా మతాల కన్నా, అంటే ఉదాహరణకు హిందువులు, క్రిస్టియన్స్, సిఖ్స్, బుద్ధులు వీళ్ళకన్నా కూడా ఎక్కువగా ఉంటుంది. అది మాత్రం వాస్తవం. కానీ అంత అంత ఆ మాత్రాన వాళ్ళందరూ టెర్రరిస్టులు, వాళ్ళంతా కూడా దేశ వ్యతిరేకులు, దేశద్రోహులు అనడం మాత్రం అది రాజకీయంగా ఓట్ల కోసం చేసే ప్రయత్నం తప్ప అందులో వాస్తవాలు మాత్రం ఉండవు.
తెలంగాణలో పది సీట్లకు పైబడే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు అందరు కూడా పది సీట్లు అంటున్నారమ్మా. ఇప్పుడు కేసీఆర్ నాకు పన్నెండు సీట్లు ఇవ్వండి, నేను దేశాన్ని పరిపాలిస్తాను ఆయన అంటున్నాడు. కాంగ్రెస్ వాళ్ళు పద్నాలుగు సీట్లు వచ్చాయని అంటున్నారు, వీళ్ళు వీళ్ళు పది అంటున్నారు.
BJP వాళ్ళు పది అంటున్నారు.
మరి ఇవన్నీ కలిపి ఎన్ని అవుతున్నాయి? పన్నెండు పద్నాలుగు ఇరవై ఆరు ప్లస్ పది ముప్పై ఆరు ఉన్నాయి, పదిహేడు సీట్లే. ఈ సీట్లలోనే మాకు మ్యాక్సిమం సీట్లు వస్తాయి. ఎందుకంటే ఇవి అట్లా చెప్పుకోకపోతే, ఓటర్స్ను ప్రభావితం చేయకపోతే, వాళ్ళ సైకాలజీని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయకపోతే వీళ్ళకు గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి తెలుసు వాస్తవంగా వాళ్ళకి లోపాటు మనకన్నా ఎక్కువ లెక్కలు ఉంటాయి. ఏ ఎంపీ నియోజకవర్గం ఎవరికి అనుకూలంగా ఉన్నది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని వాళ్ళకి అవకాశం ఉంటాయి. కానీ బయటికి చెప్పడం మాత్రం మాకు పది వస్తాయని ఎవరు అంటారు, పన్నెండు వస్తాయని ఎవరు అంటారు, పద్నాలుగు వస్తాయని ఎవరు వస్తారు. ఇంకా అసలు ఏంటంటే అంత పదిహేడు వస్తాయని ఎవరు అంటలేరు. అది ఆశ్చర్యంగా ఉంది. పదిహేడు అంటే అయిపోయింది మొత్తం. మాకు పదిహేడు పదిహేడు వస్తాయని ఎవరు